ఇహలోక ప్రపంచానికి దూరంగా జీవించే బౌద్ధ సన్యాసులే ఆమె టార్గెట్. తన అందాన్ని ఎరవేసి లైంగిక సంబంధాలను పెట్టుకొని రహస్యంగా ఫోటోలు, వీడియోలు తీసుకొని వారికి బ్లాక్మెయిల్ చేయటమే పనిగా పెట్టుకుంది. ఇలా ఎంతో మంది మత గురువులు ఆమె వలలో చిక్కుకొని విలవిలలాడుతున్నారు. పరువు కాపాడుకునేందుకు బౌద్ధ భక్తులు ఆలయానికి సమర్పించిన డబ్బులను ఆమెకు దారపోశారు. ఇలా ఏకంగా నూట రెండు కోట్ల రూపాయలు కూడబెట్టింది ఆ వలపులాడి. చివరకు పోలీసులకు చిక్కటంతో ఆమె సాగించిన లీలలు వరుసగా వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవలే థాయిలాండ్లో వెలుగు చూసిన సెక్స్ స్కాండిల్ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లోని ప్రఖ్యాత బౌద్ధాలయం what three దోట్సతేప్ మఠాధిపతి ప్రోధేప్ వచిరాపమోక్ జూన్ రెండు వేల ఇరవై ఐదు మధ్యలో అదృశ్యమయ్యాడు. పోలీసులకు ఫిర్యాదు రావడంతో వారు దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ క్రమంలో విచారణ చేపట్టిన పోలీసులకు నివ్వెరపోయే నిజాలు వెలుగుచూశాయి. ఆయన కనిపించకుండా పోవడం వెనుక మిస్ గోల్ఫ్ అనే మహిళ ప్రమేయం ఉన్నట్లు వెల్లడైంది. ఈ మిస్ గోల్ఫ్ ఎవరని ఆరా తీయగా అసలు పేరు విలావన్ ఎంసవత్ అని పోలీసులు గుర్తించారు. ఆమె ఇంట్లో సోదాలు చేయగా ఎనభై వేలకు పైగా సెక్స్ ఫోటోలు, వీడియోలు ఉన్న ఫోన్లు లభించాయి. బౌద్ధ సన్యాసులను తన అందాన్ని వలవేసి ఉచ్చులోకి లాగడం, వారితో ఏకాంతంగా ఉన్నప్పుడు వారికి తెలియకుండా ఫోటోలు, వీడియోలు చిత్రీకరించడం, వాటిని చూపించి బ్లాక్మెయిల్ చేసి భారీగా డబ్బులు వసూలు చేయడం విలావన్ ఎంసవత్ దినచర్యని పోలీసుల విచారణలో వెల్లడైంది. థాయిలాండ్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యవహారం తీవ్ర ప్రకంపనలు సృష్టించడంతో దర్యాప్తు చేపట్టిన పోలీసులకు కొత్త కొత్త విషయాలు బయటకొస్తున్నాయి. థాయ్ పోలీసులు బెదిరింపులు, బలవంతపు వసూళ్లు, మనీ లాండరింగ్ కేసులో ఎంసవత్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎంసవత్కు ప్రాధేప్తో రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో సంబంధం ఏర్పడింది. అతడితో తాను బిడ్డను కన్నట్లు చెప్తుంది. బిడ్డ సంరక్షణ కోసం ప్రోధేప్ నుంచి తనకు ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు ఇప్పించాలని డిమాండ్ చేస్తుంది. ఈ క్రమంలో అదృశ్యమైన ఈ మతగురు ఆచూకీ ఇంకా దొరకలేదు. అయితే ప్రోధేప్ ఒక్కరే కాదు, ఈ మాయలేడి వలలో ఇంకా అనేక మంది బౌద్ధ సాధువులు విలవిలాడుతున్నట్లు బయటపడింది. సమాజంలో తమకున్న గౌరవ మర్యాదలు పోతాయని వారంతా భయపడిపోతున్నారు. ఇలా వారిని బ్లాక్మెయిల్ చేసి గత మూడేళ్లలో సుమారు నూట రెండు కోట్ల రూపాయల వసూలు చేసింది ఈ మహిళ. విలావన్ ఎంసవత్ మిస్ ఎక్స్ పేరుతో ఈ సెక్స్ స్కాండల్ కొనసాగించింది. ఆమె వయసు ముప్పై ఐదేళ్ల నుంచి ముప్పై తొమ్మిదేళ్ల వరకు ఉంటుంది. నార్త్ బ్యాంకాక్ నొంతాబూరిలోని ఆమె ఒక లగ్జరీ హౌస్ ఉంది. ఆమెను అదే ఇంట్లో పోలీసులు అరెస్ట్ చేసి కస్టడీకి తీసుకున్నారు. బ్రహ్మచారులుగా ఉంటూ కుటుంబాలకు దూరంగా ఆలయాలు, ఆరామాల్లో ఆధ్యాత్మిక చింతనతో గడిపే బౌద్ధ గురువులు సాధనలనే ఆమె టార్గెట్ చేయడం విలావన్ ఎంసవత్ ఆశ్చర్యం కలిగిస్తుంది. బౌద్ధ ఆలయాలకు భక్తుల నుంచి విరాళంగా వచ్చిన డబ్బును ఈ సన్యాసులు ఈ మాయలేడికి దారపోస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. వారి నుంచి డబ్బులతో ఖరీదైన వస్తువులు, వాహనాలు కూడా స్వీకరించింది. ఇలా వసూలైన సొమ్మును ఎంసవత్ ఆన్లైన్ జూదంలో పెట్టింది. మనీ లాండరింగ్ ఆరోపణలతో ఆమె ఖాతాలను తనిఖీ చేయగా ఈ వాస్తవాలు వెలుగు చూశాయి.
థాయ్ పోలీసులు ఆమెపై దోపిడీ, మనీ లాండరింగ్ తదితర కేసులు నమోదు చేయగా, అరెస్టుకు ముందు ఎంసవత్ థాయ్ మీడియాతో మాట్లాడుతూ ఇద్దరు సన్యాసులు ఒక మత విద్వాంసుడితో సంబంధాలు ఉన్నాయని, తాను ప్రేమలో పడ్డానని, ఒక సన్యాసికి డబ్బు కూడా ఇచ్చానని చెప్పింది. థాయిలాండ్ బౌద్ధ మతాన్ని అవలంబించే దేశం. అక్కడి ప్రజలు బౌద్ధ సన్యాసులతో ఎంతో భక్తిని ప్రదర్శిస్తారు. విలువైన కానుకలను వారికి సమర్పించడం ఆనవాయితీ. అయితే ఈ కానుకలను బౌద్ధాలయాల నిర్వహణ, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలి. అయితే భగవంతుడు సన్నిధిలో ఉంటూ ఆదర్శవంతమైన జీవితం గడపాల్సిన బౌద్ధ సన్యాసులు శారీరక సుఖాల కోసం ఆరాటపడ్డం వల్ల థాయిలాండ్ జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారం బయటపడిన తర్వాత పదవుల్లో ఉన్న సీనియర్ బౌద్ధ సన్యాసులను తొలగించారు. దీనిపై విస్తృత స్థాయిలో విచారణకు రంగం సిద్ధం చేసింది థాయ్ ప్రభుత్వం. బౌద్ధ సన్యాసులు బ్రహ్మచర్యం పాటించాల్సిన నియమాన్ని ఉల్లంఘించడాన్ని అక్కడి ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. థాయిలాండ్లోని బౌద్ధ సమాజాన్ని కుదిపేసిన భారీ కుంభకోణంలో కేంద్ర బిందువుగా మారిన మిస్ ఎక్స్ వ్యవహారంపై మరింత లోతుగా విచారిస్తున్నారు థాయ్ పోలీసులు. మిస్ ఎక్స్ సెక్స్ స్కామ్ కారణంగా థాయ్ బౌద్ధ మత పాలనా సంస్థ అయిన సంఘ్ సుప్రీం కౌన్సిల్ సన్యాసుల నిబంధనలు సమీక్షించేందుకు ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. వీటిని ఉల్లంఘించే సన్యాసులకు జరిమానాలు, జైలుతో పాటు కఠిన శిక్షలపై ప్రభుత్వం కూడా ఒత్తిడి తెస్తుంది. థాయిలాండ్ రాజు వజిరా లాంకాన్ ఎనభై ఒక్క మంది సన్యాసులకు ఉన్నత బిరుదులను ప్రదానం చేస్తూ జూన్లో జారీ చేసిన రాజాజ్ఞను రద్దు చేశారు. ఇది బౌద్ధుల మనస్సును చాలా బాధకు గురిచేసిందన్నారు. కాగా థాయిలాండ్లో తాజా ఇదే మొదటిది కాదు. రెండు వేల పదిహేడులో విలాసవంతమైన జీవనశైలి గడిపిన విరాపోల్ సుక్సోల్ అనే సన్యాసిపై లైంగిక నేరాలు, మోసం, మనీ లాండరింగ్ అభియోగాలు నమోదవడంతో ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపింది. ఉత్తర ప్రావిన్స్లోని పెట్చాబూన్ ప్రావిన్స్లో ఉన్న మందిరంలో నలుగురు సన్యాసులను రెండు వేల ఇరవై రెండులో మాదక ద్రవ్యాల కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆలయంలో సన్యాసులు లేకుండా పోయారు. థాయ్ బౌద్ధ సంఘంలో క్రమశిక్షణ, జవాబుదారీతనం వంటి సమస్యలపై సంవత్సరాలుగా విమర్శలు ఉన్నప్పటికీ శతాబ్దాల నాటి ఈ సంస్థలో వాస్తవిక మార్పు పెద్దగా లేదని చాలామంది అంటున్నారు.